ఈ మొత్తం చరిత్రలో మనం గమనించాల్సిన ఒక అత్యంత బాధాకరమైన విషయం ఒకటి ఉంది. ఈ మొత్తం సంఘటనలో ఆదికాండం 34వ అధ్యాయంలో దీనా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె మీద అత్యాచారం జరిగినప్పుడు ఆమె ఏడ్చిన ఏడుపు మనకు వినబడదు. ఆమె పడిన వేదన, ఆమె అనుభవించిన అవమానం గురించి ఆమె ఎవరితోనూ చెప్పుకోదు. నాకు ఈ పెళ్లి ఇష్టమే అనో లేదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అనో ఆమె అభిప్రాయం ఎక్కడా నమోదు కాలేదు. తన సోదరులు ప్రతీకారం తీర్చుకున్నప్పుడు ఆమె సంతోషించిందో లేక మరింత బాధపడిందో మనకు తెలియదు. ఆమె తరపున ఆమె సోదరులు మాట్లాడారు, ప్రతీకారం తీర్చుకున్నారు. కానీ దీనా ఒక బాధితురాలిగా మౌనంగానే మిగిలిపోయింది. ఆమె చరిత్ర పురుషుల కోపానికి, ప్రతీకారానికి ఒక కారణంగా మిగిలిపోయింది. ఇజ్రాయెల్ దేశం అక్టోబర్ 7న హమాస్ ఉగ్రవాదులు తమ దేశ స్త్రీలపై జరిపిన లైంగిక దాడులకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించే ఆపరేషన్కు TheDinahProject అని పేరు పెట్టడంలో ఉన్న అంతరార్థం ఇదే. ఇదేదో యాదృచ్ఛికంగా పెట్టిన పేరు కాదు, ఇదొక శక్తివంతమైన ప్రకటన. వారు ప్రపంచానికి ఏం చెప్తున్నారంటే, కొన్ని వేల సంవత్సరాల క్రితం మా బిడ్డ దీనాకు అన్యాయం జరిగింది. ఆమె గొంతు అప్పుడు వినిపించలేదు. ఆమె వేదన లోకానికి తెలియకుండా పోయింది. కానీ ఈ రోజున అక్టోబర్ 7న హమాస్ చేతిలో దారుణంగా హింసించబడిన మా స్త్రీల గొంతును మేము మోగబోనివ్వము. మా ఆధునిక దీనాల గొంతుకగా మేము నిలబడతాము. వారి తరపున మేమే సాక్ష్యం పలుకుతాము. బైబిల్లో దీనాకు జరిగిన అన్యాయానికి సరైన న్యాయం జరగలేదేమో, అది ప్రతీకారంగా మారిందేమో. కానీ ఈ ప్రాజెక్టు ద్వారా ఇజ్రాయెల్ ప్రతీకారం కాదు, న్యాయం కావాలని కోరుకుంటుంది. లైంగిక హింస అనేది ఒక వ్యక్తి మీద జరిగిన దాడి మాత్రమే కాదు, అది మానవత్వం మీద జరిగిన దాడి. దాన్ని ఒక యుద్ధంగా, నేరంగా నిరూపించడానికి ప్రతి చిన్న ఆధారాన్ని, ప్రతి సాక్ష్యాన్ని వారు సేకరిస్తున్నారు. బాధితుల శరీరాలపై సంఘటనా స్థలంలో దొరికిన ఆధారాలను ఫోరెన్సిక్ పరీక్షల ద్వారా విశ్లేషించి ఈ ఘోరాలను, ఈ అమానుషాన్ని అంతర్జాతీయ న్యాయస్థానం ముందు ఉంచి దోషులకు శిక్ష పడేలా చేయాలని వారు పోరాడుతున్నారు. చూశారా, ఒక దేశం తమపై జరిగిన దాడికి స్పందించే విధానంలో కూడా తమ విశ్వాసాన్ని, తమ చరిత్రను, తమ గ్రంథాన్ని ఎలా ప్రతిబింబిస్తున్నారో. ఇది వారి ఆవేదనకు, వారి ప్రతిజ్ఞకు నిదర్శనం. మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం లోకంలో ఉన్న కొన్ని పుస్తకాల లాంటిది కాదు. ఈ పరిశుద్ధ గ్రంథం మానవ చరిత్రలో జరిగిన పాపాన్ని, హింసను, దుర్మార్గాన్ని కూడా దాచకుండా ఉన్నది ఉన్నట్లుగా మన ముందుంచుతుంది. ఎందుకంటే మన దేవుడు న్యాయవంతుడు, ఆయన పక్షపాతము లేనివాడు. బాధపడేవారి మొరను ఆయన వింటాడు. అణచివేయబడిన వారి గొంతుకగా ఆయన నిలబడతాడు.